హాయ్ అండి, welcome to our channel. Thumbnail లో చూసారు కదా కాశ్మీర్ లో ఎగ్జిబిషన్ అని. ఇప్పుడున్న సిచ్యువేషన్ లో కాశ్మీర్ లో ఎగ్జిబిషన్ ఏంటి అనుకుంటున్నారా? లేదండి బాబు, మా రాజమండ్రిలో కాశ్మీర్ థీమ్ తో ఎగ్జిబిషన్ అనేది స్టార్ట్ చేశారు. ఇక్కడికైతే వచ్చాం గానీ ఇక్కడ జరిగిన సిచ్యువేషన్స్ చాలా రికార్డ్ చేశాను. రాజమండ్రిలో ఉన్న వాళ్ళు కానీ వేరే ఎక్కడైనా ఎగ్జిబిషన్స్ కి వెళ్ళే వాళ్ళు కానీ ఈ వీడియో పూర్తిగా చూడండి. ఎందుకంటే మనం ఎగ్జిబిషన్ లో కూడా చాలా మోసపోతూ ఉంటాం, మనకి తెలియకుండానే మన దగ్గర దోచేస్తూ ఉంటారు. అసలు ఏమైంది అన్నది లాస్ట్ వరకు చూస్తే అర్థమవుతుంది. కాశ్మీర్ లో జలకన్య అనే థీమ్ తో ఇక్కడ ఎగ్జిబిషన్ అనేది స్టార్ట్ చేశారు. మా పిల్లల్ని తీసుకుని వచ్చేసాను. సో బయట అయితే ఇలా ఉంది, పార్కింగ్ గానీ అంతా కూడా చాలా స్పేషియస్ గా ఉంది. సో కార్ పార్కింగ్ గానీ బైక్ పార్కింగ్ గానీ అంతా కూడా స్పేషియస్ గా ఉంది. సో ఎవరైనా ఎంత మంది అయినా వెళ్ళొచ్చు. సో ఇక్కడ చూసారా, కాశ్మీర్ థీమ్ తో అదిరిపోయింది. ఇక్కడ బయట నుంచి చూస్తుంటేనే చాలా టెంప్టింగ్ గా ఉంది. ఎంట్రీ టికెట్ అయితే 100 రూపీస్, నలుగురికి నాలుగు తీసేసుకున్నాం, మా హస్బెండ్, పిల్లలు, నేను. లోపలికైతే ఎంటర్ అవుతున్నాం. ఇక్కడ చూసారా, రాక్స్ తో గృహలా ఉంది కదా, ఇందులో నుంచి లోపలికి వెళ్తే ఇలా ఉంటుందండి. ఇలాంటి ఎగ్జిబిషన్స్ చలికాలం పెడితే బాగుంటది, ఎండాకాలంలో లోపలికి వెళ్తే చాలా ఉక్కబోసేస్తదేమో అనుకున్నాం. కానీ లోపలికి ఎంటర్ అయిన తర్వాత నిజంగానే కాశ్మీర్కి వచ్చాం అనిపించింది. అంత చల్లగా ఉంది. ఎక్కడ చూసినా ఏసీలతో బాగా మెయింటైన్ చేశారండి. లోపలికి ఎంటర్ అవుతుంటే చూసారా, మా పిల్లలైతే ఒకటే పరుగు. చాలా చాలా బాగుంది. లోపలంతా థీమ్ అంతా కూడా నిజంగా కాశ్మీర్కి వచ్చామా అన్నట్టు అనిపించింది. సో వుడ్ వర్క్స్ తో హౌసెస్ కూడా ఉన్నాయి. ఎలాగో ఈ సిచ్యువేషన్ లో కాశ్మీర్ కి వెళ్ళలేం కదా అని చెప్పి కాశ్మీర్ థీమ్ ఉన్న ఈ ఎగ్జిబిషన్ కి అయితే వచ్చాం. పిల్లలు చాలా గోల చేసేసారు. ఇప్పుడు ఈ కాలంలో ఏదొచ్చినా ముందు ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్ లో తెలిసిపోతుంది కదా. ఇక్కడ పెట్టారని తెలిసిన తర్వాత వెంటనే స్టార్ట్ చేశారు, వెళ్దాం వెళ్దాం మమ్మీ, వెళ్దాం మమ్మీ అని. సో ఓకే అని చెప్పి తీసుకొచ్చాను. ఇక్కడ నుంచి వ్యూ చూసారా, సేమ్ కాశ్మీర్ లో ఉన్నట్టే ఉంది. ఆర్టిఫిషియల్ గా ఉన్నా కూడా ఏదో మనసుకి హాయిగా ఉంది లోపలికి వెళ్ళిన తర్వాత. నాకు తెలిసి కాశ్మీర్ లో వాటర్ ఫాల్స్ ఉంటుందా లేదా అన్నది కమెంట్ చేయండి. వాటర్ ఫాల్స్ అయితే ఇక్కడ సీనరీస్ గానీ అన్ని వుడ్ వర్క్స్ తో చేసిన ఈ హౌసెస్ గానీ అన్ని కూడా సేమ్ కాశ్మీర్ లో ఉన్నట్టుంది.
ఉంది.
కాశ్మీర్ లో యాపిల్ ఫేమస్ కదా, అందుకని ఇక్కడ యాపిల్ చెట్లు కూడా పెట్టారు. నిజమే యాపిల్ అనుకుని తెచ్చుకునేరు. చూడడానికి ఇలా పెట్టినా కూడా చాలా బాగా అనిపించింది. నేత్రానందం అంటారు కదా, అలా అనిపించింది. మొత్తం సీనరీ అంతా చాలా చాలా బాగుంది. వాటర్ ఫాల్స్ కూడా రియల్ గా పెట్టారు, చాలా బాగా అనిపించింది. ఈ సెట్టింగ్ అంతా చూస్తే మన తెలుగు సినిమాల్లో కూడా బాహుబలి, కల్కి ఇలాంటి సినిమాలన్నీ కూడా ఇలా సెట్టింగ్స్ వేసి చేస్తారని వినడమే గాని చూడడం అయితే ఇదే ఫస్ట్ టైము. ఇలాంటి సెట్టింగ్స్ లో సినిమా తీసినా కూడా రియల్ గా కనిపిస్తుంటుంది కదా మనకి. ఇక్కడికి వచ్చి పిక్స్ తీసుకున్న, వీడియోస్ తీసుకున్నా కూడా అలా రియల్ గానే ఉంది. వీడియోస్ లో ఫోటో షూట్స్ కి అయితే అదిరిపోతుంది. ఇక్కడ చూసారా, ఏసీలు పెట్టారు. మొత్తం మొత్తం ఎగ్జిబిషన్ కూడా ఇలాగ చల్లగా కూల్ గా ఉండాలని అక్కడక్కడ ఇలా ఏసీలు పెట్టారు. చాలా బాగా అనిపించింది.
పెద్దవాళ్ళ నుంచి చిన్న పిల్లల వరకు అందరూ వచ్చి చాలా బాగా ఎంజాయ్ చేశారు. నేను సండే వెళ్ళలేదు, మండే వెళ్ళాను అనమాట. సండే వెళ్తే వీడియో తీయడానికి ఉండదు, అలాగే పిల్లలు కూడా ఎంజాయ్ చేయడానికి ఉండదు. ఇక్కడ చూసారా, స్నో కూడా పడుతున్నట్టు ఒక థీమ్ అయితే క్రియేట్ చేశారు. హాఫ్ ఆఫ్ the view అంతా కూడా ఇలా మంచుతో నిండిపోయింది అనమాట. లోపలైతే చాలా కూల్ గా ఉందండి. వాటర్ ఫాల్స్ దగ్గర నుంచి వచ్చే చల్లగాలి, అలాగే ఏసీల నుంచి వచ్చే చల్లగాలి చాలా బాగా అనిపించింది. తర్వాత కొంచెం ముందుకెళ్తే ఇలాగా జలకన్య థీమ్ తో ఇక్కడ కూడా వాటర్ లో ఒక అబ్బాయి ఒక అమ్మాయి స్విమ్మింగ్ చేస్తున్నారు. అక్కడ చాలా మంది చాలా ఇష్టంగా వీడియోస్ పిక్స్ తీసుకుంటున్నారు. వాళ్ళు కూడా చాలా బాగా సపోర్ట్ చేసి ఫొటోస్ కి వీడియోస్ కి బాగా ఫోజులు ఇస్తున్నారు. చూసారా, మనం వీడియో తీస్తున్నామని మీ అందరికి ఈ వీడియో చూస్తున్నందుకు లైక్ చేయమని సబ్స్క్రైబ్ చేయమని చెప్తున్నాడు. జస్ట్ కిడ్డింగ్ అండి, సరదాగా అన్నాను. చాలా బాగా ఎక్స్ప్రెసివ్ గా అక్కడ వచ్చిన వాళ్ళందరినీ ఎంటర్టైన్ చేయడానికే చూస్తున్నారు. కానీ నాకు ఒకటి అనిపించింది, అంతసేపు వాటర్ లో అలా స్టే ఎలా అవుతున్నారు అన్నది చాలా పెద్ద క్వశ్చన్ నాకు.
పెద్ద
అక్కడి నుంచి కొంచెం లోపలికి వస్తే ఎగ్జిబిషన్ అనేది స్టార్ట్ అయిపోయింది. లోపలంతా స్టాల్స్ స్టార్ట్ అయిపోయినాయి, బెలూన్స్ రకరకాల ఐటమ్స్ అన్ని ఉన్నాయి.
మా పిల్లలు
పిల్లల్ని ఆపడం చాలా కష్టం అయిపోయింది. మా పాప అయితే రబ్బర్ బ్యాండ్, క్లిప్పులు ఇలాంటివన్నిటిని చూడడానికి వెళ్ళిపోయింది. మా బాబు అయితే బొమ్మలు, స్టేషనరీస్ ఎక్కడ ఉన్నాయో వాటి దగ్గరికి వెళ్ళిపోయారు. ఈ స్టాల్స్ చూడగానే చార్మినార్ దగ్గర పెడతారు కదా, అలా మొత్తం అక్కడ దొరికే ఐటమ్స్ అన్ని కూడా ఉన్నాయండి. ఈ బ్యాంగిల్స్ నాకు చాలా చాలా ఇష్టం. ఎప్పుడు ఎగ్జిబిషన్ కి వెళ్ళినా ఇలాంటి బ్యాంగిల్స్ అయితే తీసుకుంటాను. చాలా చాలా బాగుంటాయి. చాలా కలర్స్ తో యూనిక్ డిజైన్స్ తో చాలా చాలా బాగున్నాయి బ్యాంగిల్స్ అయితే.
చాలా
మీరు ఎప్పుడైనా ఇలా ఎగ్జిబిషన్ కి వెళ్ళినప్పుడు ఇలాంటి బ్యాంగిల్స్ తీసుకున్నారా కమెంట్ చేయండి. ఇవి గాజు గాజులే కాబట్టి పిల్లలు వేసుకోవచ్చు, పెద్దోళ్ళు వేసుకోవచ్చు. ఈ స్టాల్స్ లో ఇయర్ రింగ్స్, బ్యాంగిల్స్ చాలా చాలా బాగుంటాయి. పక్కన స్టాల్స్ దగ్గర నుంచి చూస్తూ వస్తుంటే జెయింట్ వీల్ లో ఎక్కిన వాళ్ళ అరుపులు వినిపిస్తున్నాయి, అందుకే అక్కడ వీడియో తీసా. షాపింగ్ స్టాల్స్ తో పాటు ఫుడ్ స్టాల్స్ కూడా చాలా ఏర్పాటు చేశారు. మా చిన్నప్పుడు ఎగ్జిబిషన్ కి వచ్చినప్పుడు మా మమ్మీ డాడీని అలాగే బుర్ర తినేసేవాళ్ళం, అది కొనండి ఇది కొనండి అని. మా పిల్లలు కూడా అలానే స్టార్ట్ చేశారు. ఎగ్జిబిషన్ కి వస్తే ఖచ్చితంగా డబ్బులు పట్టుకుని రావాలి పిల్లలతో వస్తే. ఎగ్జిబిషన్ కి ఎప్పుడు వచ్చినా ఈ గేమ్స్ ఆడకుండా మాత్రం వెళ్ళలేము. అందులో మనకి ఎలాగో ఏమి రావని తెలిసినా కూడా ఆడుతుంటాం కదా. అక్కడ మేము కూడా చాలా గేమ్స్ ఆడాము, రింగ్స్, బాల్స్. మా అబ్బాయి ఇక్కడ చూసారా రింగ్ వేస్తున్నాడు. 6 రింగ్స్ 100 రూపీస్ ఛార్జ్ చేశారు, కానీ ఒక్కటి పడలేదు. ఒకటి నాకు పడినా కూడా అది లోపల కంటే పడాలంటే పెద్ద బాక్స్ పెట్టాడు చూసారా, అక్కడ చూపిస్తున్నాను కదా. ఆ బాక్స్ లోకి ఎలా పడుతుందండి మొత్తం అంతా కలిపి. చాలా సేపు డిస్కస్ చేసిన తర్వాత అది పడలేదండి, మీకు పూర్తిగా పడాలి, ఇవ్వం గిఫ్ట్ అన్నారు. సో సైలెంట్ గా వచ్చేసాము. మా పిల్లలు రెండోసారి కూడా రింగ్స్ తీసుకుని వేయడం స్టార్ట్ చేశారు, కానీ ఒక్కటి కూడా పడలేదు. ఇది కూడా ఒక బిజినెస్ ట్రిక్ కదండి, ఎవరికి అంత షూర్ గా పడవు. సో దాన్ని బేస్ చేసుకుని వాళ్ళు గేమ్ ప్లాన్ చేసుకుంటారు. మా హస్బెండ్ కూడా రింగ్స్ తీసుకుని వేసేసారు, కాకపోతే ఒక్కటి కూడా పడలేదు అది కూడా. సర్లే ఏం చేస్తాం, అన్ని మన రోజులు కాదు కదా. అలా వెళ్తుంటే చిలక జోస్యం కూడా పెట్టారు. చెప్పించుకుందాం అనుకున్నాను, మన జాతకం ఎంతో మనకు తెలుసు కదా, పదే పదే చెప్పించుకుని ఇంకా బాధపడ్డం ఎందుకని ముందుకు అలా వెళ్తుంటే కొలంబస్ కనిపించింది. నేను వీడియో తీసుకుంటూ ముందుకు వెళ్ళిపోతుంటే మా హస్బెండ్ మా పిల్లలు ఈ బాల్స్ గేమ్ కూడా ఆడదామని చెప్పి గేమ్ అయితే చాలా క్యాలిక్యులేషన్స్ చేసి పెద్ద గిఫ్ట్ కొట్టాలని చెప్పి ప్లాన్ చేసాము. కాకపోతే వచ్చింది బాక్స్. ఇవన్నీ పని అవ్వట్లేదని చెప్పి ఎగ్జిబిషన్ లోకి ఎంటర్ అయిపోయాము. ఇక్కడ ఎగ్జిబిషన్ లో చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు, మీడియం సైజ్ పెద్ద పిల్లల వరకు ఎక్కడానికి చాలా ఆప్షన్స్ ఏ ఉన్నాయి.
ఇక్కడ
కాకపోతే అన్ని కూడా చాలా చాలా కాస్ట్లు అయితే పెట్టేశారు. లాస్ట్ టైం ఎగ్జిబిషన్ కి వచ్చినప్పుడు ఇదే ప్లేస్ లో ఇన్ని ఆప్షన్స్ అయితే లేవు పిల్లలు ఎక్కడానికి, చాలా మినిమం గా పెట్టి నడిపేశారు. ఇప్పుడైతే చాలా ఆప్షన్స్ ఉన్నాయండి. ఎవరైనా వెళ్ళకపోతే రాజమండ్రిలో ఉండి రాజమండ్రి పక్క పక్క ఊర్లో ఉన్న వాళ్ళు కూడా చక్కగా వచ్చి ఎంజాయ్ చేయొచ్చు, అంత బాగుంది. ఆ తర్వాత మా పిల్లలు దయ్యాల కోటకు వెళ్దామని చెప్పి బుర్ర తినేశారని చెప్పి ఓకేలే వెళ్దామని చెప్పి తీసుకెళ్లాను.
ఒకటి
అక్కడ మా పిల్లల ఎక్స్ప్రెషన్స్ చూడండి.
అను
వెళ్ళక ముందు వరకు చాలా ఎక్స్పెక్ట్ చేసేసారు, వెళ్ళిన తర్వాత అంతా డొల్ అని తెలిసిపోయింది. వీడియో స్టార్టింగ్ లో చెప్పాను కదా ఈవిడని చూపించి, ఇక్కడ ఈ బుల్ ఐటమ్ ఏదైతే ఉందో అది 50 రూపీస్, కాకపోతే ఆవిడ 70 రూపీస్ ఛార్జ్ చేస్తుంది. ఏంటి ఇంత కాస్ట్ ఉందని చెప్పి పక్క బోర్డు చూస్తే 50 రూపీస్ అని ఉంది. మా హస్బెండ్ అడిగారు, అక్కడ 50 రూపీస్ ఉంది కదా 70 రూపీస్ తీసుకుంటున్నారు ఏంటి అని చెప్పి. ఆవిడ చాలా పెద్ద గొడవ చేసింది. మా ముందు చాలా మంది పిల్లలు ఎక్కారు, అందరూ 70 రూపీస్ ఇచ్చి ఎక్కేశారు. మేము అడిగిన తర్వాత అక్కడ ఉన్న చాలా మంది డబ్బులు వెనక్కి తీసుకున్నారు. ఇలా ఎందుకు తీసుకుంటున్నారని అడిగితే చాలా పెద్ద గొడవ చేసింది. ఇలా ఎగ్జిబిషన్స్ కి వెళ్ళినప్పుడు మీకేమైనా అలాంటి మూమెంట్స్ ఏమైనా జరిగితే కమెంట్ చేయండి.
ఆఖరికి.
ఆఖరికి పిల్లలు మేము చాలా ఎంజాయ్ చేసాం. ఖచ్చితంగా వెళ్ళి ఒకసారైనా విజిట్ చేయండి.